Praise the Lord. దేవునామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఈ ప్రేమ శాశ్వతమైన ప్రేమ. 6 నెలలు సంవత్సరాలు ఉండే ప్రేమ కాదు. ఎవర్లాస్టింగ్ లవ్ అన్నాడు భక్తుడు. చిరకాలం ఉండే ప్రేమ. ఈ ప్రేమలో డంబం ఉండదు, కళంకం ఉండదు, ముడత ఉండదు, మచ్చ ఉండదు. పూర్తిగా 2000 సంవత్సరాల కిందట కల్వరి సిలువలో నలిగిపోయిన ప్రేమ, మన పాపములను మన దోషములను భరించిన ప్రేమ, మన అతిక్రమ క్రియలను, మనం చేసిన ప్రతి అపరాధములను తన భుజం మీద మోసుకున్నటువంటి ప్రేమ. ఆ ప్రేమని మనం శాశ్వతమైన ప్రేమ అని అన్నాం. ఈరోజు నీ భర్త కన్నా యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. నీ భార్య కన్నా ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. నీ పిల్లల కన్నా, కన్నవారి కన్నా, కట్టుకున్న వారి కన్నా యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఇది చితికిపోయే ప్రేమ కాదు, ఆగిపోయే ప్రేమ కాదు. శాశ్వతం నుండి శాశ్వత కాలం వరకు నీ మీద తన ప్రేమను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు మనం తప్పిపోయినా కానీ అతని ప్రేమ చేత మనల్ని హక్కుని చేర్చుకుంటాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి వద్ద నుంచి వెళ్ళిపోయిన తర్వాత తండ్రి కుమారుణ్ణి ప్రేమించాడు కనుక ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉండేవాడు. ఒకరోజు రానే రాని వచ్చాడు. తండ్రి కుమారుణ్ణి ప్రేమించి చెప్పులు తొడిగి ఉంగరం పెట్టి వస్త్రాలు ఇచ్చి హత్తుకొని ప్రేమించాడు. సో మెనీ టైమ్స్, చాలా సందర్భాల్లో మనం ఇదే చేస్తున్నాం. సహవాసం నుండి, వాక్యం నుండి, పరిశుద్ధత నుండి, ప్రేమ నుండి తప్పిపోతున్నప్పుడు, సంఘానికి దేవునికి దూరంగా అయిపోతున్నప్పుడు అనేక పర్యాయములు, అనేక సార్లు దేవుడు మనల్ని ప్రేమతో మరలా మరలా రమ్మని పిలుస్తూ ఉన్నాడు. మరలా మరలా మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో ప్రియులారా, తప్పు చేసిన వ్యక్తిని ఎవరు ప్రేమించరు. దొంగను దొంగగానే చూస్తుంది లోకం, వ్యభిచారిని వ్యభిచారిగానే చూస్తుంది లోకం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దొంగలను ప్రేమించాడు తన ప్రేమతో, వ్యభిచారులు ప్రేమించాడు, వారి పాపం నుంచి విడుదల పొందారు. అలాగే లోకంలో భయంకరమైన రోగులను ప్రేమించాడు, రోగం నుంచి విడుదల పొందారు. Such a wonderful amazing God's love. దేవుని అద్భుతమైన ప్రేమ చూడండి ఎలా ఉందో. సో అదే ప్రేమ నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ భర్త పట్ల ఆయన చూపించాలనుకుంటున్నాడు. కనుక ఈ వాగ్దానం నీ గురించే. God loves you so much with everlasting, శాశ్వతంగా ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమ నీకు నీ కుటుంబానికి తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.